అన్నయ్య నమస్తే అన్నయ్య.
ఆహా, నమస్తే వరదారెడ్డి.
కాఫీ టీ అయిందా?
ఆ, అయింది అయిందప్పా. ఉమ్,
అన్నయ్య మొన్న ఇంటర్వ్యూలో మీ అనుభవాలు కొన్ని చెప్పారు.
ఉమ్,
మీరు ఎలా మీ ప్రస్తావం ప్రస్థానం స్టార్ట్ అయింది ఇది ఆ సినిమాలు అని చెప్పేసి చెప్పి కొన్ని సలహాలు సూచనలు కూడా ఇచ్చారు.
ఉమ్, ఆ, అవునవును.
మీరు హైదరాబాదు, చెన్నై ఇదంతా వెళ్ళారు కదా, అవి ఆ అనుభవాలు ఏంటో చెప్పలా.
ఆ,
ఏదో కొన్ని మీ సాహిత్యాన్ని గురించి కొన్ని చెప్పడం, మీరు టోటల్గా తర్జన భర్జన చేసి మొత్తం ఎత్తుకొచ్చి చెప్పారు.
అవునవును.
కానీ ఒక సినిమా గురించి అడిగితే మీరు హైదరాబాదు గడ్డ ఎప్పుడు దొక్కారు ఈ సినిమా పరంగా
ఉమ్. హైదరాబాద్ అంటే డైరెక్ట్గా హైదరాబాద్కు పోలేదు కానీ
అన్నయ్య?
నైన్టీన్ ఎయిటీ సెవెన్లో దయామయుడు కోసం అని చెప్పేసి చెన్నైకి వెళ్ళా. చేసి ఆడ పోయి పరిస్థితులు చూసిన తర్వాత మనకి ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, మనం అక్కడ రాణిస్తామో లేదో అని ఒక చిన్న భయంతో, ఊ, ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రం ఉండడం వల్ల ఉద్యోగం చేయాలని కండక్టర్ ఉద్యోగాన్ని జాయిన్ అయిపోయినా వచ్చి. అయినా మా సినిమా మీద మమకారం అయితే వదులుకోలేదు. ఈ పరిస్థితుల్లో ఉండేటప్పుడు అట్లా వచ్చి ఒక ఆయన స్టోరీ రాయమంటే రాసాము. దానికి సంబంధించి ఇది చేసుకొని ఆ తర్వాత మళ్ళీ చెన్నైకి ఆ కథ తీసుకెళ్ళాం. ఆ కథ తీసుకెళ్తే అది అనేక కారణాల వల్ల కార్యరూపం దాల్చలా. దాల్చినప్పుడు మది ఇటు మళ్ళీ పరిశ్రమ కొద్దిగా డెవలప్ అప్పుడులాగా కాకుండా సీరియల్స్ విపరీతంగా ఉండే కొద్దికి వాటికి ట్రై చేద్దామా వద్దా అని ఆలోచించుకుంటూ మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పోయాను.
ఎన్నో సంవత్సరం? ఎనభై ఆరులో వెళ్ళారు ఫస్ట్.
పైగా మళ్ళీ ఉద్యోగ జీవితాన్ని అంతా చేసుకుంటా ఉండి రెండు వేల ఎనిమిదిలో పోయాను. పోయి ఇటు సీరియల్స్లో ఏదైనా రైటర్గా ప్రయత్నిద్దాము, మనకున్న అనుభవంతో వస్తుందని చెప్పేసి. ఆ క్రమంలో ఏమైందంటే మాకు హరికృష్ణ అని చెప్పేసి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కాళహస్తి, అతను చెన్నైలో సీరియల్స్కి ప్రాంప్టర్ కో డైరెక్టర్ లాగా పనిచేసేవాడు.
ప్రాంప్టింగ్ చెప్తా.
ఆ, అక్కడ మిత్రులు మనవాడు చాలామంది ఉన్నారు, బాలకృష్ణారెడ్డి అని చెప్పేసి, రముని శేఖర్ అని, ఈ బాదు దగ్గర మన సూరావారిపల్లి ఆయన, మళ్ళీ మేకప్ ఆర్టిస్ట్ కిషోరు వీళ్ళ.
ఓకే. బాలకృష్ణారెడ్డి అంటే ఈయన అదే సూరావాలపల్లి ఏదైతే. మనసిస్తావా సినిమా కూడా వచ్చాడు ఒకసారి ఆయన, ఆయనే కదా మన ఈడ.
ఆ, అవునవును ఆయన, ఆ, అవును బాల బాలకృష్ణారెడ్డి మేమంతా అక్కడ ఉండేవాళ్ళము.
ఓకే.
కృష్ణనాయక్ గారని రే రైల్వేలో పనిచేసేవాడు. ఆయన ఇప్పుడు సీరియల్ ఆర్టిస్ట్గా బిజీగా ఉన్నాడు హైదరాబాద్లో. ఆయన మన బిఎన్ రెడ్డి అని ఇప్పుడు మహతిలో ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాడు, ఆయన కూడా ఒక సినిమా తీస్తాడు ఆయన. వీళ్ళంతా బ్యాచ్లు బ్యాచ్లుగా ఇప్పుడు సీరియల్ డైరెక్టర్గా ఉండే అన్వరు, మేమంతా అక్కడ ఉన్నాం. ఆ ఉండే క్రమంలో ఇరముని శేఖర్ కొంత నిర్మాతలు పరిచయం చేశాడు. వాళ్ళకే డైలాగ్స్ రాసిమంటే రాసిచ్చాము.
అది కూడా ఎందుకో కార్యరూపం దాల్చల.
ఉమ్.
ఆ క్రమంలో చెన్నైలోనే ఉన్నా, హైదరాబాద్కు రావడానికి ముందు బేస్ చెప్తున్నాను.
మీరు అక్కడే ఉన్నారు? ఉమ్. ఓకే. ఆ.
ఉండేటప్పుడు మనకిక్కడ తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ అని ఏర్పడింది.
ఉమ్.
అది పొద్దు చెప్తే ఎవరు నమ్మకపోవచ్చు, కానీ ఆ భక్తి ఛానల్ ఓం ప్రథమ అసలు ప్రారంభానికి కారణం మేము ఒక ఇద్దరు ముగ్గురు అని చెప్పచ్చు.
ఓ సూపర్.
ఎందుకంటే కరుణాకర్ రెడ్డి గారికి దాని మీద ప్ర ప్రగాఢమైనటువంటి ఒక నమ్మకం, గౌరవం, దాన్ని చేయాలని ఒక తపన ఉండేది.
తపన.
అప్పుడు దూరదర్శన్లో ఆంజనేయులు అనే ఒక ఆయన ఉండేవాడు.
ఉమ్.
అదేవిధంగా సినిమా ట్యూన్లకి
ఇప్పుడు అంటే మా కరుణాకర్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారికి మీకు అప్పటికే ఒక పరిచయం ఉంది.
కొంత పరిచయం ఉంది, కానీ ఛానల్ పెట్టాలనే ఆలోచన మా మేము డిస్కషన్ చేసుకుంటా తర్జన భర్జనలు చేస్తున్నా ఆయన కూడా ఆల్రెడీ ఉంది కాబట్టి ఆయన అప్పుడు చైర్మన్గా ఉండటం వల్ల టీటీడీకి అది కార్యరూపం దాల్చింది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ క్రమంలో నేను అక్కడే చెన్నైలో ఉంటూ ఈ ఎప్పుడైతే ఛానల్ వచ్చిందో ఛానల్కు పోయి జనరల్ ఉద్యోగం సంపాదించుకోవచ్చు కదా, తిరుపతిలోనే కదా ఉద్యోగం అని ప్రయత్నాలు చేద్దామని అంటా ఉంటే కూడా నాకెందుకో సినిమా పరిశ్రమ పైన మోజుతో లోకల్గా మళ్ళా పోయి తిరుపతిలో పనిచేయడం ఎందుకులే అని చెప్పే ప్రయత్నంలో రకరకాల ప్రయత్నాలు చేస్తుంటే తరంగణి అని ఒక సీరియల్కి తరంగ్ ఆ సీరియల్కి మాటలు రాసే అవకాశం వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి కొన్ని రాశాను.
తరంగిణి.
తరంగణి అని సీరియల్ చేశారు.
ఎవరు చేసి దాని డైరెక్టర్ ఎవరు?
డైరెక్టర్ కూడా నాకు సరిగ్గా గుర్తులేదు అప్పుడు.
గుర్తులేదు. ఓకే.
ఇది చేశాము. ఆ తర్వాత ఈ హరికృష్ణ అని చెప్పాను కదా కాళహస్తి అతను, అతను ఏం చేశాడంటే ఈ విధంగా బ్రహ్మం గారు అనే ఒక సీరియల్ చేస్తున్నారు దాసరి వాళ్ళ సంస్థ, దానిలో డైరెక్టర్గా సంజీవ్ గారు అని చేస్తున్నారు. నీలాగే లెఫ్ట్ ఓరియంటెడ్ ఆలోచనలు ఉండే ఆయన ప్రముఖ రచయిత కదా, నీకు తెలుసు కదా, ఒసే రాములమ్మ, ఒరే రిక్షా, అన్నా లాంటి సినిమాలకు అద్భుతంగా రాసినటువంటి వ్యక్తి కదా, ముందు పరచూరి బ్రదర్స్ దగ్గర చేస్తా ఉన్నాడు, ఇప్పుడు ఆయనే ఓన్ రైటర్గా చాలా అద్భుతాలు చేశాడు, దాసరికి ఆయన అంటే బాగా ఇష్టము, ఆయన ఇప్పుడు బ్రహ్మంగారి చరిత్ర మీద సీరియల్ తీయాలనుకుంటున్నాడు, ఆయనే దర్శకత్వం ఉండేటప్పుడు మాటలు రాసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్న ఫ్రెష్గా ఉండేవాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి అంటున్నాడు, నీకు దాని మీద అవగాహన ఉంది కాబట్టి వస్తావా అని చెప్పేసి నన్ను అడిగాడు. చెన్నైలోనే ఉన్నాను అప్పుడు నేను. సరే పోదామని చెప్పేసి ప్రయత్నం చేశారు, పోయా. పోతే ఆ బ్రహ్మం గారికి ఒక ఎపిసోడ్ రాయండి అని చెప్పేసి సంజీవ్ గారు నాకు అవకాశం ఇచ్చారు. ఒక ఎపిసోడ్ రాశాను. నే ఆయన సీరియల్ మెథడ్లోకి వెళ్ళాడు, నేను అట్లా కాకుండా సీరియల్ మెథడ్లో అనేది ఇప్పుడు అందరూ చేసేవాళ్ళు సార్, మీలాంటి గొప్ప రచయిత దర్శకత్వం అయినప్పుడు మీకంటూ ఒక స్టైల్ ఉండాలి, మనం ఆల్రెడీ కమ్యూనిస్ట్ బేస్లో వచ్చినటువంటి వాళ్ళము. బ్రహ్మంగారి దగ్గర సిద్ధయ్య కక్కయ్య అని వాళ్ళు ఉండారు, వాళ్ళ మహిమలు ఉన్నాయి, వాళ్ళు ఆయన భక్తి ఉండారు. ఈ వ్యవహారం కాకుండా చారిత్రక నేపథ్యంలో బ్రహ్మంగారు వచ్చినటువంటి పరిస్థితుల్లో రాజ్యం ఏ పరిస్థితిలో ఉంది, ఇంగ్లీష్ వాళ్ళు ఎటు ఉండారు, ముస్లింలు ఎట్లా పరిపాలిస్తున్నారు, హిందువులు ఎలా ఉన్నారు, ఆ చారిత్రక నేపథ్యంలో కథ ఎత్తుకుంటే బాగుంటుంది సార్. ఇప్పుడు రామానంద సాగర్ లాంటి వాళ్ళు మహాభారతం కానీ రామాయణం కానీ వాళ్ళు తీస్తే మన రామారావు తీసిన రామ మహాభారతానికి రామాయణానికి వాళ్ళు తీసిన దానికి మీరు ఒకసారి పోల్చి చూడండి, సహజంగా ఉంటుంది రామాయణం వాళ్ళది. మంది కల్పితాలతో రామారావు డామినేషన్తో ఆయన నటనా ప్రతిభతో వెలిగిపోయి ఉంటాయి తప్ప ఓ సహజత్వంగా ఉండవు మనవి. ఎంత బాగున్నా కళాఖండాలని పేరు పౌరాణికాలంటే ఆంధ్రప్రదేశ్లో రామారావు వాళ్ళు తెలుగు వాళ్ళే చేస్తారు అంటాం కానీ నిజానికి వాస్తవంగా చేసిన వాళ్ళు నార్త్ వాళ్ళు రామానంద సాగర్ లాంటి వాళ్ళు సార్. ఆ పద్ధతిలో రాద్దామని చెప్పేసి నేను పరిశోధన ప్రారంభించి చారిత్రక నేపథ్యంలో కొంత రాశాను. ఆయన చాలా అద్భుతంగా డైలాగ్స్ మాత్రం ఆయన కథ ఇచ్చాడు.
కథ రాశారా డైలాగ్? డైలాగ్స్
కానీ ఆ కథను అట్లా కాకుండా స్క్రీన్ పై నేను ఒక చారిత్రక నేపథ్యంలో రాయాలని చెప్పేసి రాశాను.
ఏమైనా దాంట్లో ఒక రెండు డైలాగులు ఏమైనా గుర్తున్నాయా?
లేదు, ఇప్పుడు చాలా కాలం అయిపోయింది, గుర్తుండే ఛాన్సే లేదు. దానిలో చేస్తే ఆయన ఏమన్నా అంటే చాలా అద్భుతంగా ఉంది విశ్వనాథ్ రెడ్డి, కానీ ఇప్పుడు ఉండేటటువంటి సీరియల్ మెథడ్లోకి లేకపోతే మన బడ్జెట్కును మనం నువ్వు రాసిన పద్ధతికి నువ్వు సినిమాటిక్గా రాసుకున్నావు, సీరియల్ అంటే కొనసాగించాలా సాగదీయాలా, అప్పుడే మనకు బడ్జెట్ అడ్జస్ట్ అవుతుంది, సినిమాటిక్గా రాస్తే వర్కౌట్ కాదు, ఆ పద్ధతిలో కాదు అని చెప్పేసి అంటే మళ్ళీ ఆయన పద్ధతిలోకి మళ్ళీ మారాం. నేను నెల్లూరు ఏరియా నుంచి చిరంజీవి అని ఒక ఆయన రైటర్ వచ్చాడు, మేమిద్దరూ కలిసి మళ్ళీ ఆ పద్ధతిలోకి రాసాం. రాస్తే పదమూడు ఎపిసోడ్లు షూట్ అయ్యింది. ఎవరిది? దాసరి గారి నిర్మాణ నేపథ్యంలో సంజీవ్ దర్శకత్వంలో నేను చిరంజీవి గారు రాసిన మాటలతో అది స్టార్ట్ అయ్యింది. అప్పుడు బొగ్గు గనుల శాఖ మంత్రిగా మన దాసనారాయణరావు గారు కేంద్ర ప్రభుత్వ మంత్రి. సరే, అటువంటి ఆయన ఇచ్చిన అవకాశం మనకు ఖచ్చితంగా లైఫ్ ఉంటుందని ఉద్దేశంతో మేము ప్రాణం పెట్టి పనిచేసాం పనిచేసాము. ఆ తర్వాత ఏమైందంటే కరెక్ట్గా రెండో షెడ్యూల్ స్టార్ట్ చేసాము. నాగలాపురం దగ్గర రామగిరి అని ఒక ఊరు, రామగిరి మిద్దెపైన ఒక ఇటు పోతే కొండ, కొండపైన ఒక సెట్టింగ్ చేసుకొని వాడ షెడ్యూల్ చేయాలని చెప్పేసి మేము చెన్నైలో బయలుదేరి వస్తూ ఉంటే తిరుత్త మన ఊతుకోటకు వచ్చేటప్పటికి దాసనారాయణరావు గారు ఫోన్ చేశారు, సంజీవి ఈ ప్రాజెక్టు తాత్కాలికంగా మనం ఆఫ్ చేద్దాము, ఎందుకో సెంటిమెంట్గా రామారావుకే అప్పుడు బ్రహ్మంగారికి వచ్చి ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు నన్ను మంత్రి పరంగా ఇబ్బంది పెడతా ఉంది, సెంటిమెంట్కి మనకు వర్కౌట్ అయ్యేటట్టుగా లేదు, నన్ను తాత్కాలికంగా ఆపుదాము అన్నాడు. ఆల్రెడీ గుర్తింపు ఉన్నటువంటి సంజీవ్ గారికి ఆపేసినా ఆయనకు నష్టం వచ్చేది ఏమీ లేదు.
దాసనారాయణ గారికి ఆ సీరియల్ నా ఆపేసిన దానివల్ల ఆయనకు ఒరిగిపోయేది ఏమీ లేదు. కానీ మేము స్టార్టింగ్ కెరీర్ అనుకొని కొంత ఏజ్ అయిన తర్వాత నైన్టీన్ ఎయిటీ సిక్స్లో సినిమా కోసం పోయి చివరికి మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో పోతే కూడా అది వర్కౌట్ కాకపోయి కొద్దిగా బాగా నిరాశ అయిపోయి ఇంకా లాభం లేదని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయేసి చెన్నైలో ఏవిఎంలో తమిళ సీరియల్కి తెలుగు రాసేదానికి కొంతకాలం పనిచేశాను. పనిచేస్తే అప్పుడు మళ్ళీ ఎస్విబిసి నుంచి ఆలాపన అని చెప్పి బెంగళూరు నిర్మాతలు వాళ్ళు సీరియల్ చేశారు.
మన దగ్గరకు వచ్చా?
అక్కడే అక్కడే చెన్నైలోనే చేశారు.
ఓకే ఓకే.
దానికి సంస్కృతం వర్డ్స్ అవి ఇవి చెప్పడానికి మంచి కో డైరెక్టర్ లేదని చెప్పేసి అని అక్కడ శ్రీ శ్రీ అనే ఒక అతను ఎడిటర్ ఉండేవాడు. అతని దగ్గరికి అంతకుముందు చాలా వరకు పోయేవాడు, పరిచయం కొద్దిగా ఉంది కాబట్టి నాకు ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి సార్ అని. ఆయన ఎందుకో పట్టించుకోవాలి. కానీ ఎప్పుడైతే వీళ్ళకి సంస్కృతం అది అవసరం అవుతుంది అనిపించిందో అప్పుడు మీకు బడి శ్యామశివరావు అని ఒక డైరెక్టర్ ఉండేవాడు. ఆయన ఎవరంటే కె విశ్వనాథ్ గారి దగ్గర కో డైరెక్టర్గా ఉండి ఆయనే ఇండివిజువల్గా సినిమా తీయాలనుకొని బడి అని సినిమా తీశాడు. సూపర్ డూపర్ హిట్ అయింది. లో బడ్జెట్లో తీసిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆయన దర్శకత్వంలో ఈ ఆలాపన ఎత్తుకున్నారు. దాన్ని కో డైరెక్టర్గా నన్ను పిలిచారు. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత ఆ సంస్కృతం ఇది మొత్తం నాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి నేనే మొత్తం పేరుకు వాళ్ళ దర్శకులైనా కూడా మొత్తం నేనే చేసే పరిస్థితికి వచ్చింది.
ఓకే.
తర్వాత కె విశ్వనాథ్ గారు మేనల్లుడు ఒక అతను డైరెక్టర్ అయ్యాడు, ఆయనకి పనిచేశారు. కె విశ్వనాథ్ గారు చెల్లెలు దానిలో యాంకర్గా చేసింది. ఆమె కూడా జోక్ చేసేది, విశ్వనాథ్ విశ్వనాథ్ అని పిలాలంటే మా అన్న పేరు విశ్వనాథ్, నీ పేరు విశ్వనాథ్, పేరు పిలిచి ఎట్టయ్యే పిలిచేది అని చెప్పాడు. దానికేంది మేడం అదంటే ఏదో అన్నాము, అది జరిగింది. ఆ టెలికాస్ట్ కూడా అయ్యింది ఎక్కడ ఎస్విబిసిలో. ఇది అవుతా ఉంటే ఇది ఎంతకాలము ఇంకా అక్కడే పోలేకపోయినాము అనుకుంటేటప్పుడు మళ్ళీ దాసనారాయణ గారు సినిమా స్టార్ట్ చేస్తా ఉంటే అక్కడ ఉండే యూనిట్ అంతా హైదరాబాద్లోకి వచ్చేయండి రా, తిరుపతి చెన్నైలో వద్దు, ఇక్కడ మనం కొన్ని ప్రాజెక్టులు చేద్దామని చెప్పేసి అని ఆయన అనడంతో నేను హరి తర్వాత తులసి అని ఒక అతను ఉండాడు. మీకు ఇప్పుడు కూడా అతని పేరు వస్తుంది, శ్రీమంతుడు, తర్వాత జనతా గ్యారేజీ వాటి కో డైరెక్టర్గా పనిచేశాడు. వాడు నా బ్యాచ్. వాడు నేను హరి మేము ముగ్గురు దా సంజీవ్ గారితో కూడా హైదరాబాద్కి వెళ్ళాం. ఇట్లా హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చొని ఓపికగా ఈయన మేస్త్రి సినిమాకు, పరమవీర చక్ర సినిమాకు, యంగ్ ఇండియా సినిమాకి దాదాపు స్క్రిప్ట్లు మేమే రాశాము. ఆ తర్వాత ఎర్ర బస్ అని తీశాడు మోహన్ బాబు గారి కొడుకు మంచు విష్ణుతో. దురదృష్టం ఏమంటే ఒకప్పుడు వెలుగు వెలిగిన దాస Manchu Vishnu hero, Dasari Rao దర్శకుడు, సంజీవ్ గారు దానికి ఎంత స్క్రిప్ట్ వర్క్.
ఎర్ర bus okay, ఓకే,
రవికుమార్ అని ఒక ఆయన మంచి రైటర్ ఉండేవాడు. మీకు పవన్ కళ్యాణ్ గారి ఖుషి సినిమాకి ఆయనే డైలాగ్ రైటర్.
హ్మ్. ఆయన సంజీవ్ గారు మెయిన్ రైటర్స్‌గా, మేము అసో అసోసియేట్ రైటర్లుగా ఉండి ఆ నాలుగైదు సినిమాలు బాగా వర్క్ చేశాం.
హ్మ్. హ్మ్. 'ఖుషి' సినిమాలో అయినా ఈ ప ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
దురదృష్టం ఏమంటే ఆ! అది ఆ పాటుంది గదా! ఆ పాటను పాడింది ఎవరంటే ఆహ్, హైదరాబాద్‌లో ఉండే గాయకులు గాదు, చెన్నైలో ఉండే గాయకులు గాదు.
ఆ! హ్మ్.
మురళీకృష్ణ అని జెప్పేసి రేణిగుంట అతను.
అబ్బా! అబ్బా!
చనిపోయారు.
వావ్!
ఆహ్, ఆయన పాడాడు ఆ పాట.
ఇంతవరకు తెలీదన్న ఆ విషయం.
ఆ!
ఆ!
ఆ! రేణిగుంట అతను.
రేణిగుంట అతను.
రేణిగుంట మురళీకృష్ణ అని జెప్పేసి చాలా బాగా పాడేవాడు. నేను చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఒక ఆరు పాటలు చేశాం వరాల రెడ్డి నేపథ్యంలో.
ఆహా!
అది చేస్తే దానిలో రెండు పాటలు ఆ మురళీకృష్ణ దగ్గర పాడిచ్చిన, మనో దగ్గర రెండు పాటలు పాడిచ్చిన.
ఆహా!
అదేవిధంగా ఎస్‌వి ఆ!
ఆ పాటలు ఉన్నాయా? అప్పుడు ప్రజారాజ్యంలో పాడినవి?
ఉన్నాయి. ఆ క్యాసెట్లు ఎక్కడో ఉన్నాయి. ఓయమ్మ! ఎన్ని క్యాసెట్లు సేల్ కాలా.
ఆ!
తమాషా అంటే ప్రజారాజ్యం మీటింగ్ ఓపెనింగ్ అయ్యేప్పుడు జనం ఇటు పోయేటప్పుడు విపరీతంగా కొన్నారు.
ఆహా!
అక్కడ ఆయన బెంజి కావాలా, గెంజి కా గెంజి చూశాను, బెంజి చూశాను.
అవును. అప్పుడు ఆయన డైలాగ్ అప్పుడు.
ఆయన ఏదో మాట్లాడితే ఆ ప్రజారాజ్యం మాటలకు ఎందుకో పోయినప్పుడు ఉండేంత ఊపు రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన స్పీచ్ జనాల్ని పెద్దగా ఆకట్టుకోలేదనిపించింది.
హ్మ్.
మా క్యాసెట్లు కూడా అట్నే ఆకట్టుకోకుండా అవి మూలబడిపోయాయి.
ఆకట్టుకోకుండా మొదలుపడిపోయి. ఆ!
ఆహ్, అట్లా ఆ విధంగా చేస్తూ ఆ సినిమాలు చేసుకుంటూ 'హరిలో రంగ హరి' అనే దానికి మురళీకృష్ణ దగ్గర కూడా మళ్ళీ పాడిచ్చిన ఒక పాట.
హ్మ్.
ఆహ్, చిరంజీవి పాటలకు పాడిచ్చాను.
హ్మ్.
అటువంటి ఆయన మన ఖుషి. దానికి రవికుమార్ ఆయన ఆయన పా మాటలు రాశారు.
మాటలు రాశారు.
ఎవరు ఖుషికి.
ఆ!
ఆయనే మన దాసనారాయణ దగ్గర కూడా ఉన్నాడు. మమ్మల్ని అందరిని బాగా అసిస్టెంట్‌గా మెయిన్ రైటర్ ఆయన.
హ్మ్. అసిస్టెంట్‌గా. ఆ! Main writer.
ఆయన సంజీవ్ ఇద్దరు మెయిన్ రైటర్లు, మేము అసిస్టెంట్ రైటర్లు, డైరెక్షన్ డిపార్ట్మెంటు ఉండి చేసేవాళ్ళం.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ దీనిలో ఒక్క తులసి మాత్రం మళ్ళీ ఆ కాంపౌండ్ మారాడు.
ఆహా!
మారి కొరటాల శివ దగ్గర చేరడం వల్ల రెండు సినిమాలు చేశాడు.
ఆ!
డైరెక్టర్ స్థాయికి ఎదిగినాడు. మళ్ళీ ఏ కారణాల వల్ల పాపం ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రిటర్న్ వచ్చేసాడు.
ఓకే. అబ్బా!
ఆహ్, నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా మీకు చెప్పాను. సంజీవ్ మన దాసనారాయణరావు కాంపౌండ్‌లోకి పోవడం ఒక విధంగా అదృష్టం అయితే, ఇంకొక విధంగా దురదృష్టం కూడా.
అద్ ఆ! హుహు.
ఎందుకంటే ఆయన హిట్లు ఉండేటప్పుడు కాలంలో మేము పోలా. ఇంకా ఆయన డౌన్‌ఫాల్ అయ్యే దశలో మేము పోవడం వల్ల ఆయన దగ్గర ఉన్నోళ్ళు బయట పోతే మాకు ఎవరు రానిచ్చేవాళ్ళు కాదు.
ఓకే.
ఎందుకంటే పెద్ద ఆయన దగ్గర ఉన్నారబ్బా అనేది గౌరవం, పేరు గౌరవే కానీ అవకాశాలు వచ్చేటివి కాదు.
హ్మ్. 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 కానీ వదిలి రావడానికి కూడా కొంత మనసుండేదుండదు.
ఆ, ఉండేది కాదు. ఆయన అన్ని సౌకర్యాలు చేసేవాడు, అన్నీ చూసేవాడు, డబ్బులు ఇచ్చేవాడు, పని ఉన్నా లేకపోయినా మాకు జీతాలు ఇచ్చేవాడు దాసనారాయణ గారు.
ఎందుకండి? ఓకే. ఆ! అబ్బా! దాసరి నారాయణరావు గారు. ఆ!
అది అందరూ సినిమా ఫీల్డ్లో అంతా వాడుకునే వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారు తప్ప జీతాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేదంట.
ఆ!
కానీ ఆయన దగ్గరికి పోయినవాడు ఎవడైనా కూడా ప్రస్తుతం తిరిగి వచ్చినవాడు లేదు, అంత ఇచ్చినాడు.
అబ్బా! ఆ!
పైగా మీరు వచ్చినా ఒక ఆర్టిస్ట్గా ప్రయత్నం చేసి వచ్చి కూడా ఆ కాంపౌండ్ లోపలికి వస్తే ఆడొచ్చి భోజనం చేసే మనం బయట రావాలి కానీ వీడేదో పనిగా వచ్చినాడు వీడు తరిమేయండి అని కాదు, నువ్వు తిన్నావా లేదని అడుగుతారు అక్కడ.
హ్మ్. హ్మ్. అటువంటి మహానుభావుడు. హ్మ్. హ్మ్. అట్లాంటి ఆలోచన కొంతమందికే ఉంటది.
కొంతమందికి ఉంటుంది.
అవును.
నేను ఇప్పుడు మీరు ఇంత అన్నారు కాబట్టి ఆయనతో అనుభవాలు కొన్ని చెప్పాలా.
హ్మ్.
ఆయన కళ్ళనీళ్ళు పెట్టుకున్న దృశ్యం ఒకటి చెప్తాను.
హ్మ్.
అంటే రాజకీయంగా మనం మాట్లాడకూడదు కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న దశలో ఈయన కాంగ్రెస్కి రాజశేఖర్ రెడ్డి ఎంతో కాంగ్రెస్కి ఈయన కూడా అంత వాల్యుబుల్ పర్సన్.
కాంగ్రెస్‌కి.
దాసనారాయణరావు మంచి స్పీకర్.
ఆహా! ఆహాహా! అంటే పార్టీ పరంగా ఆయన కాంగ్రెసా అప్పుడు?
కాంగ్రెస్ కదా, మంత్రి అయింది కూడా కాంగ్రెస్లోనే.
ఓకే. హ్మ్. హ్మ్.
అదైతే అప్పుడు ఏం జరిగిందంటే ఆయన ఇంట్లో ఏదో శుభకార్యం పెట్టుకున్నాడు. ఆ దశలో ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిగాయి ఆయన మీద.
దాసరి నారాయణరావు గారి ఇంట్లో. హ్మ్.
ఇంట్లో దాడులు జరిగాయి. అది రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు చేసినాడు, కాంగ్రెస్లో ఉండే బలమైన నాయకులు దెబ్బతీయకపోతే మనం మనుగడ సాగించలేమని అని అనుకుంటారు.
హ్మ్.
నిజమేదో అబద్ధమేదో మనకు తెలియదు, కానీ ఆ విధంగా అనుకున్నారు, ఆ విధంగా జరిగింది.
మనకు తెలీదు. ఆ! హ్మ్.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వస్తుందేమో, ఆ సందర్భానికి మనం దాన్ని రెడీగా ఉండాలి కదా అని చెప్పంటే అక్కడ విజయకృష్ణ అనే ఎవరో ఒక ఆయన ఉండేవాడు.
రైడింగ్. ఆ! హ్మ్.
ఆయన ఫైనాన్స్ డీల్స్ అంతా చూసేవాడు.
హ్మ్. హ్మ్.
ఏమయ్యా అది చూసావా అన్నాడు. లేదు గురువుగారు చూస్తాను, మేస్త్రి అనేవాళ్ళు దాసనారాయణ. ప్రతి ఒక్కరూ ఆయన్ని మేస్త్రి అంటారు.
ఆ! హుహు.
కొందరు ఆ బాగా దగ్గర ఉండేవాడు గురువు అంటారు, జనరల్ వాళ్ళంతా ఆయన మేస్త్రి అంటారు.
ఏ మేస్త్రి అనేవాడు ఎట్లా?
అది ఎట్లా వచ్చిందో ఆయనకు అంటే సినిమా పరిశ్రమ మొత్తానికి పెద్ద, ఏ సమస్య వచ్చినా ఒక పెద్ద రకంగా పనిచేసి పరిష్కరిస్తాడు.
పెద్ద కాబట్టి మే కాబట్టి కాబట్టి ఆ మేస్త్రి అనే పదాన్ని ఉపయోగిస్తారు.
మేస్త్రి అనే పదవి పిలుచుకునేవాళ్ళు.
ఓకే.
మరి కొందరు ఆయన దగ్గర ఉండే కో డైరెక్టర్లు, ఆయనతో డైరెక్టర్ డిపార్ట్మెంట్లో ఉండేవాళ్ళంతా గురువు గారు అంటారు.
సారని.
సార్ అనేవాడే లేరు ఆయన, ఎవరు సార్ అన్నారు, గురువు గారు లేకపోతే మేస్త్రి.
సారనేవాళ్ళు. గురువుగారని. గురువుగారని పిలుస్తారు. మేస్త్రి. ఆ!
మేస్త్రి అని డైరెక్ట్గా ఆయన అనరు, అందరూ గురువుగారే అంటారు.
ఆ! వేరే వాళ్ళతో అనేది.
బయటంతా కూడా మేస్త్రి ఉండాడా అని చెప్పి మేస్త్రి ఉండారంటే పోతారు లోపలికి అనమాట.
మేస్ ఆ! ఉండారు బా మేస్త్రి ఉన్నారు బా అని చెప్పి. ఆ! ఆహాహా!
అట్లా చేస్తూ ఆ పరిశ్రమలో ఆ విధంగా చేసుకుంటూ ఆయనకి టైం కరెక్ట్గా లేకపోవడం వల్ల ఇంకా లాభం లేదని చెప్పేసి మేము కొంతకాలం పనిచేసి హైదరాబాద్ నుంచి రిటర్న్ వచ్చేసాం.
హ్మ్. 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 హ్మ్.
వచ్చిన తర్వాత ఇక్కడ నేను మెనీ టెలిఫిలిమ్స్ చేయడము, డాక్యుమెంటరీ చేయడము, సినిమానైతే వదల్లా, రూపం మార్చుకున్నాం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నా హైదరాబాద్ ప్రయాణం అంటే హైదరాబాద్లో కూడా గొప్ప అనుభవాలు ఏమి లేవు, కష్టాలు తప్ప.
హ్మ్.
చెన్నైలో ఉన్నాయి కొన్ని అనుభవాలు, కానీ హైదరాబాద్లో ఒక దాసనారాయణ దగ్గరికి పోయాము. ఆయన దగ్గర చాలా కలవాల, ఎందుకంటే ఆయన దగ్గర ఉంటే పెద్ద కొండ మనకు, కలవాలని అనుకోలేదు.
అంతేగాని మళ్ళీ పెద్దగా ఎవరిని కూడా పెద్దగా కలవలే. హ్మ్. ఓకే. తర్వాత షార్ట్ ఫిల్మ్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
అది చాలా ఇంట్రెస్టింగ్ విషయము.
హ్మ్.
అది యాక్చువల్గా అయితే
ఇప్పుడు మీరు ఛానెల్‌లో చేస్తా ఉన్నారు. ఆహ్, యాడ్స్ చేస్తున్నారు. ఒక షార్ట్ ఫిల్మ్ అనేది అప్పట్లో మీరు స్టార్ట్ చేయడం అనేది ఒక కీలకం కదా!
నేను స్టార్ట్ చేయాలని కాకుండా నాకు వరాల్ రెడ్డి నేను ఇద్దరూ సాహిత్యపరంగాను సినిమా పరంగాను ఇద్దరు డిస్కస్ చేసుకున్నాము.
ఆ! హ్మ్.
ఆర్టీసీలో కండక్టర్గా చేరిన తర్వాత అక్కడ కండక్టరే, కానీ కంప్యూటర్లో ఉండేవాడు రవిచంద్రారెడ్డి అని ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన నేను ఎప్పుడు జ్యోతి చిత్ర, సితార ఇటు సినిమా పత్రికలంతా డ్యూటీ వచ్చి తిరుమల రేణిగుంట డ్యూటీ నాకు.
హ్మ్.
ఆడ టికెట్లు కొట్టేస్తే ఆడదాకా ఏం పని లేదు, ఆడ టికెట్లు కొట్టేస్తే ఈడ దాకా ఏం పని లేదు.
హ్మ్.
ఈ జ్యోతిచిత్రలు సితారలు తీసుకోవడం, చదవడము పోతా ఉంటే ఈయనకేదో సినిమా మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా ఉంది ఈయనకి అని చెప్పేసి అని రవిచంద్రారెడ్డి నైస్గా వచ్చి నా పక్కన కూర్చునేవాడు.
ఓకే. ఆయనకి అప్పటికే ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఆయనకి, మనకు తెలియదు ఆ విషయం.
ఓకే. ఓకే. ఓకే.
ఆయనకి ఇంట్రెస్ట్ కాబట్టి వచ్చి దా గమ్మున వచ్చి పక్కన కూర్చునేవాడు.
ఆ!
పక్కన కూర్చొని సినిమా గురించి మంచి చెడ్డలు మాట్లాడుకుంటూ అట్లా ఆయన ప్రాక్టికల్ మనిషి.
ఓకే.
ఇంకా నేను వాటిని జరిగిపోయింది మాట్లాడుకుంటా ఉండిపోయినాను తప్ప దాన్ని ప్రాక్టికల్గా చేయాలనే ఆలోచన లేదు.
ఆ! ఆయన ప్రాక్టికల్‌గా ఆ!
ప్రాక్టికల్గా దీన్ని ఎలా చేయాలా, ఎలా మూవ్ చేయాలనే కొద్దికి నాకు ఎవరన్నా ఒక మనిషి ఉండి మూవ్ చేస్తే దాన్ని అందుకుంటా నేను.
ఓకే.
పని విషయంలో ఎక్కడ వెనకపోను. ఎవరు మనిషి లేకపోతే నేనే పని చేయను.
హనుమంతుడిలాగా.
అది మొదటి నుంచి ఉండాలి. అంతా ఆయన ఏం చేశాడంటే అదే చేసి మనం అది చెప్తే చేస్తాను.
హనుమంతుడికి ఇంకొకరు ఆయన బలాన్ని చెప్తే బలం వస్తదంట.
కానీ ఆయన రాముడు కాదు, రావణాసురుడు కాదు, ఆయన ఒక నిజానికి ఒక మంచి ప్రాక్టికల్ పర్సన్.
ఓకే.
అటు రాముడు అనడానికి లేదు, అటు ఆయన పాపం రావణాసురుడు అనడానికి కూడా లేదు.
ఓకే. <laughs> ఓకే.
ప్రాక్టికల్గా ఇది అని చెప్పేసి ఈరోజు చేసే ఆలోచన పదేళ్ళు కూడా ఉపయోగపడేట్టుగా అంత ప్లాన్ చేస్తాడు.
ఆ! హ్మ్.
బహుశా ఆయన అదృష్టం కూడా అంతవరకే కలిసి రాలేదు. కానీ ఇట్లా చేస్తూ నన్ను నిదానంగా దానికి మోటివేట్ చేశాడు ఆయన.
హ్మ్. ఆ!
మోటివేట్ చేస్తే బాగానే ఉంది, మోటివేట్ చేస్తాం చేద్దాం అనుకుంటాం, ఇక్కడ ఏం చేస్తాం మనము, అది మళ్ళా కొత్తదనం లాగా అమాయకత్వంగా.
ఆ!
అది ఏం లేదే, మనం కెమెరా కొందామే ఫస్ట్, కెమెరా కొంటే డ్యూటీ చేస్తాం, ఎంత వస్తుంది అప్పుడు మాకు రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఆరు వందలు వచ్చే జీతం.
ఓకే.
ఇంత ఏమి చేస్తాం మనము, పెళ్ళిళ్ళు తీసుకుందాం వీడియోలో, ఫోటోలు నేను తీస్తాను, వీడియో నువ్వు తీద్దు అని చెప్పేసి నీ కెమెరా కొనాలా అన్నాడు.
హ్మ్. హ్మ్.
కెమెరా కొంటే దాంట్లో ఉత్త కెమెరానే కొంటే మనకి ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదని చెప్పేసి ఆయన ఒక ప్లాన్ చేసి ఏం చేశాడంటే దీని ద్వారా మనం చిన్న చిన్న ఫిలిమ్స్ చేయొచ్చు అన్నాడు.
హ్మ్.
అప్పుడు నాకు కొంచెం ఆసక్తి వచ్చింది, ఒరే ఒరే మనం ఇటు మన దీంతో మనం చేయొచ్చా అని.
హ్మ్. హ్మ్.
ఈ ఆలోచన రవిచంద్రారెడ్డి చెప్పిన ఆలోచన పోయి రవిచంద్రారెడ్డి వరాలరెడ్డి పోయి చెప్పిన, మన మురళీమోహన్ దాకా పోయి వచ్చినావే ఆడేం పీకలేదు, ఇక్కడ వచ్చి సినిమాలు భలే చేసినట్లు మీరు అని చెప్పేసి మమ్మల్ని ఇప్పుడు కిండలు పడేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. వరాల మామ.
వర కథలైతే బ్రహ్మాండం చెప్పేవాడు కానీ పని కాడికి వచ్చే కొద్దిగా ఆయన వెనకపోయేవాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు త తమాషా ఏందంటే ఆయన మీకు మధ్యలో ఆహ్, ఒక బూస్ట్ ఇచ్చినట్టుగాను ఉండు మళ్ళా ఒక కట్ ఆ!
వచ్చినాడంటే ఇంక మాకు మా మా ఇద్దరిని మాట్లాడించేవాడు కాదు.
ఆ! బూస్ట్ ఆ! బూస్ట్ అని అనుకోలేము. ఇంకో పక్క వెనక నుంచి కుమ్మినట్టు ఉంటది.
ఆహా అదే అదే ఎంత మాట్లాడాడంటే రవిచంద్రారెడ్డి మాట్లాడేవాడు కాదు, నేను మాట్లాడేవాడు కాదు.
మీరు ఆపండియా. మామూలుగానే రవిచంద్ర సార్ మామూలుగానే మాట్లాడడు కదా ఎక్కువ.
చెప్పండి మాట్లాడు కాదు, ఆయన ఒక్కొక్క మాట నూట్లో ఒక మాట మాట్లాడితే దానికి చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
<chuckles> పవర్‌ఫుల్‌గా ఉంటదా?
ఇట్లా ఉంటే ఆయన వరాలు వెళ్ళిపోయిన తర్వాత ఆయన అంతేలే ఆయనతో మనకి ఏ పని మన పని మన చేద్దాం.
ఆ!
నాకు పని మీ ఇష్టం, నాకు ఏదున్నా టాలెంట్ లేకపోయినా బాధలే.
మీరైతే ఎదురు మాట్లాడేవాళ్ళు బాగా ఆయనతో.
మేమిద్దరు కొట్లాడుకునేవాళ్ళం బాగా, వరాల రెడ్డి నేను కొట్లాడుకునేవాడు, రవిచంద్ర రెడ్డి కూడా కొట్లాడేవాడు నేను.
కొట్లాడుకునేవాళ్ళా? ఆహా!
కానీ ఎక్కడా కానీ మనసులో చెడు కాదు, మనం ఏదో రకంగా పైకి రావాలా, డెవలప్ కావాలని ఆయనలో ఉండే మైనస్లు ఏదైనా ఉంటే చెప్పేవాడిని, ఈయనలో ఉండే మైనస్లు చెప్పేవాడిని.
ఓకే. ఏదో రకంగా పైకి రావాలి. ఆ!
కానీ ఆయనేమో తాత్కాలికంగా చెప్పేసి వెళ్ళిపోయేవాడు, ఈయనేదో ఆలోచన పరంగా ఈయన చేసేవాడు.
హ్మ్. హ్మ్. షార్ట్ ఫిల్మ్ బీజం పడడానికి
ఇదే ఈ క్రమం చేసేటప్పుడు కెమెరా కొన్నాం కదా, కెమెరా అప్పుడు నలభై ఐదు వేల రూపాయల కెమెరా,
హ్మ్. హ్మ్. ఏ సంవత్సరం ఉండొచ్చది సుమారు?
అది తొంభై నాలుగు
ఓకే. తొంభై నాలుగులో కెమెరా కొన్నారు.
తొంభై నాలుగు తొంభై ఐదు కొన్నాం.
ఓకే.
వి సూపర్ విహెచ్ఎస్ కాదు, విహెచ్ఎస్ కెమెరా, అది నలభై ఐదు వేలు.
హ్మ్. హ్మ్.
దానిలో పదహైదు వేలు నాది, పదహైదు వేలు వరాల రెడ్డిది, పదహైదు వేలు రవిచంద్రారెడ్డిది, ముగ్గురు కలిసి నలభై ఐదు వేలు ఇచ్చి కొనేసినాం.
హ్మ్. హ్మ్. ఓహ్! మీ ముగ్గురు కలిపి
దాని పేరు కూడా ఏం పెట్టాం, మా సంస్థ పేరు కూడా వివిఆర్ అని పెట్టాం.
ఆ!
వరాల రెడ్డి, రవిచంద్ర విశ్వనాథ్ రెడ్డి, రవిచంద్రారెడ్డి అని వివిఆర్ అనే సంస్థ పేరు పెట్టుకున్నాం.
ఆ! అబ్బబ్బబ్బబ్బా! భలే ఉంది పేరు కూడా.
పెట్టి పెట్టేసి ఇంక కథ కావాలి కదా, కథ కావాలంటే రవిచంద్రారెడ్డి అబ్జర్వ్ చేసే మనిషే, వీళ్ళలో ఏం తెలియ కనుక్కునే టైప్, కానీ ఆయన ఓపెన్ కాడు టకామని.
వివిఆర్. ఆ! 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 ఓకే.
ఆయన పెద్ద కథ కూడా అని ఫీలింగ్ ఆయనకి, చాలా కథలు రా ఆయన దగ్గర నాకు ఇన్ని కథలు ఉన్నాయి, కానీ నా కథ చెప్తే వీళ్ళు నాకు వాయిస్ లేదు కదా, వీళ్ళు ఒప్పుకుంటారు ఒప్పుకోరు చిన్నగా మొదలు పెట్టేవాడు.
హ్మ్.
ఇటు అనుకున్నాను ఒక లైను, ఆ లైన్ ఏమన్నా ఓపెన్ ఉండే మామూలు కథలు కాదు, అదొక టైప్లో రాస్తాడు ఆయన.
ఆ! కథలు ఆయన దగ్గర కథలున్నాయి. ఓయబ్బో! ఆ!
నాకు ఆ విధానం పెద్దగా నచ్చేది కాదు.
ఆ!
సరే ఫ్రెండు, నేను సాహిత్యపరంగా మేమిద్దరం హేమాహేమిల్లా కొట్లాడుకుంటాడు, ఆయనకి అది పూర్తి తెలిసేది కాదు.
ఓకే.
ఓ ఏంది మీ సాహిత్యం గోలని మమ్మల్ని అడిగేవాడు.
రవిచంద్ర సారు. ఆ!
నీ సినిమానన్నా వదిలేస్తాం కానీ సాహిత్యాన్ని వదలమే మేము, మేము ఇట్లా కూడా అదే అది మాది ఉండేది మాట్లాడుకుంటూ ఉండేవాడు.
ఎంతసేపైనా మీరు సాయి మీరు. మీ మీకు పట్టే పిచ్చి అది. అది పిచ్చని నేను ఎందుకంటా అంటే ఎవరికి పట్టే లోకం అది పిచ్చే.
పిచ్చే, ఏం సినిమా అయినా పిచ్చే, సాహిత్యమైనా పిచ్చే, ఏదైనా సరే పిచ్చే అని ఎప్పుడు అంటామంటే దానిలో ఒక టాప్ మోస్ట్ ప్రేమ మనకు ఉన్నప్పుడు పిచ్చే అంటారు.
ఏదైనా. ఆ పిచ్చనే అంటాం మనం. దాన్ని చెడ్డ కూడా ఏం కాదది.
ఇప్పుడు అంతా మన మొహమాటం లేకుండా మాట్లాడుకోవాలంటే ఇప్పుడు నువ్వు దాని మీద ఎంతో గొప్ప నటన చేయగలిగినటువంటి అన్ని సామర్థ్యాలు నీకు ఉన్నాయి, కానీ మనం నిరూపించబడలేదు కాబట్టి ఊర్లో మన వాళ్ళు ఏమంటారు,
అవును. వాడొక పనికిమాలినోడనే లెక్కలో తీసి పడేస్తారు. మనం ఏం చేయలేం దాన్ని.
లెక్క అంటారు. ఇప్పుడు నేనంటారు నాకు సంబంధించి మొదట ఏదో నే నువ్వైతే మొహాన్ని అడిగేస్తావు కడిగేస్తావు, నేను అట్ట మౌనంగా కొద్దిగా చూసి చూడట్టు సింపుల్గా ఉంటాను కాబట్టి నా వెనక మాట్లాడుకుంటారు, ఏది అదే మాటలు.
హ్మ్. ఆ! ఒక్క నిమిషం కూడా పెట్టను. హ్మ్. నేను, నేను ఎందుకు అడిగేస్తానంటే ఇక్కడ ఒక బ్రేక్ ఏమనుకోకండి.
చెప్పండి.
ఇప్పుడు వాళ్ళేమన్నా అని నేను మళ్ళా కొన్ని పదుల కిలోమీటర్లు పోయేదాకా నేను వాళ్ళ గురించి నేను ఆలోచిస్తే నేను ఫీల్ అయ్యేదానికన్నా ఆ!
ఆలోచించుకుంటా. అదే అదే మీ పాయింట్ కరెక్టే. ఆ హీరో
నేను వాళ్ళని ఇసిరి ఆడ ఇంకొక మాట ఏసి, అరే నువ్వు కెమెరా నేను మర్చిపోతాను.
ఆడికి మర్చిపో మర్చిపోతారు మీరు,
వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు.
వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు.
ఇంకొకటి సరామని వాడు వాడి ముడ్లో ఏలు బెటరు అని నా ఒపీనియన్ కాబట్టి అనేసి వచ్చేస్తా.
అవును అవునవును. నేను ఇదేంది వాళ్ళు బాధపడుకుంటూ సొసైటీ ఇట్లుంది కదా, మనం దీనిలోకి వచ్చినామే, నిజంగా పిచ్చేనేమో ఇది ఇట్లా అనుకుంటా, అయినా మన పిచ్చి మంది అన్నట్టుగానే పోయేవాళ్ళం.
మీరేం చేస్తారంటే మీరే బాధపడుకుంటారు. హ్మ్.
ఈ విధంగా చేస్తూ శేషకరటం అనే దాన్ని ప్రారంభించాము. దానికి కథ రవిచంద్రారెడ్డి,
ఇది సినిమా ప సినిమాలాగా చేయాలనా? లేదా షార్ట్ ఫిల్మేనా?
షార్ట్ ఫిలిమే, టెలిఫిలిం అని చెప్పేవాళ్ళం, దాన్ని చేసాము, శేషకరటం చేసాము.
శేషకిరీటం. ఓకే. శేషకిరీటం.
దానిలో మా మిత్రుడు మునసామని ఆయన చనిపోయాడు, మీకు ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను.
హ్మ్. చెప్పారు. అవును.
ఆయన డబుల్ యాక్షను.
ఆ!
సాధన అని ఒక అమ్మాయి, స్పందన స్పందన అనే ఒక అమ్మాయి దానిలో హీరోయిన్గా పెట్టుకున్నాము.
స్పందన. ఆ! హ్మ్.
దానిలో మాకు వెంకటేష్ అని ఆడియో వెంకటేష్ అని ఉండేవాడు. ఆయన్ని మెయిన్ రోల్గా పెట్టుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు అతను చెన్నైకి వెళ్ళిపోయాడు.
ఓకే.
మంచి అందగాడు, చాలా బాగుండేవాడు.
హ్మ్.
తిరుపతిలో ఫస్ట్ సినిమా మాకన్నా ప్రయత్నాలు చాలామంది చేశారు, కానీ ఒక కార్యరూపం దాల్చి ఒక ఫిలిం లాగా బయట తీసుకొచ్చినాడు మాత్రము వివిఆర్ సంస్థ అని చెప్పాలి.
హ్మ్.
రవిచంద్రారెడ్డి, విశ్వనాథ రెడ్డి, వరాలరెడ్డి అని కాదు, వివిఆర్ సంస్థ అనేది మాత్రం బయట తెచ్చింది.
ఎవరు? వివిఆర్ సంస్థ. హ్మ్. ఓకే.
అట్లా మా సినిమా పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి రిటర్న్ బ్యాక్ వచ్చేసి తిరుపతిలో మొదట ప్రారంభించాము.
ఎక్కడో తిరుపతిలో మీరు మీ ముగ్గురు కలిసి ఆ! కే ఏ ఏ- ఏది కెరటం అన్నారు మీరు?
శేష కెరటం, శేష కెరటము అని దానికి కారణం కూడా ఆ కథ కూడా సింపుల్గా అది అట్ట పదాలు కూడా రవిచంద్రారెడ్డికి పెద్దగా ఐడియా ఉండేటివి కాదు, కానీ కథ మాత్రం ఆ మీనింగ్కి అనుగుణంగా రాశాడు ఆయన.
శేష కెరటం అనే ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి. హ్మ్. ఆ!
ఆ అమ్మాయి అనేది ఇద్దరిని ఒకరు ప్రేమిస్తారు, ఇంకిద్దరు ప్రేమిస్తారు. కథ కూడా గుర్తులే ఇప్పుడు.
హ్మ్.
ఇటు వీళ్ళ వైపు పోలేదు, అటు వాళ్ళ వైపు పోలేదు, మిగిలిపోతుంది.
హ్మ్.
అంటే శేషంగా మిగిలిపోయినటువంటి కెరటము అర్థం.
హ్మ్.
శేష కెరటం అంటే ఏం లేదు, శేషం అంటాం కదా మామూలుగా మన గుణింతాలు బాగా బాగా హరాలు చేస్తే లాస్ట్లో శేషం అని వేస్తాం కదా.
హ్మ్. హ్మ్.
అట్ట ఆ అమ్మాయి అటు హీరోకు చెందకుండా వాళ్ళు అటు మేనమామకి చెందకుండా మిగిలిపోయే కారణం ఏదో క్రియేట్ చేసి శేష కెరటం టైటిల్ పెడితే టైటిల్ చాలా బాగుంది అని చెప్పేసి రవిచంద్ర టైటిల్ అంతా నేనే పెట్టేవాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ అది టైటిల్ పెట్టాం శేష కెరటం అని. రెండో తర్వాత వెళ్ళొస్తానమ్మా అని చేశాము.
హ్మ్.
వెళ్ళొస్తానమ్మా అనేది కూడా కథ ఆయిందే.
హ్మ్.
దానికి పాట కూడా నేను ఆర్టీసీలో కండక్టర్గా పనిచేస్తూ నైట్ అప్లై గుంట్లో నైట్ అవుట్లో ఉండి రాసేటప్పుడు ఆడ ఐరన్ పెంచింగ్ ఉంటే ఆ ఆలోచిస్తా పోయి పడిపోయి ఇక్కడ అప్పుడు కూడా దెబ్బ తగిలింది నాకు.
హ్మ్.
వెళ్ళొస్తానమ్మా వెళ్ళొస్తానమ్మా గుండెనిక్కడ వదిలి బతుకక్కడికి మార్చి, అమ్మాయి అప్పగింతలు చేస్తాం కదా, కాదు వెళ్ళొస్తానమ్మా నేను నెక్స్ట్ ఫిల్మ్ నెక్స్ట్ టైటిల్ అనమాట.
ఆ శేష కెరటంలో భాగం ఇది. ఆ! ఓ నెక్స్ట్ వెళ్ళొస్తాను టైటిల్ మీరు చెప్తున్నది. నేను దాంట్లో ఏదో ఒక క్యారెక్టర్.
లే లే వెళ్ళొస్తానమ్మా నెక్స్ట్ టైటిల్తో ఒకటి చేసాం.
ఆ! ఓకే.
దానిలో పాటలో ఫస్ట్
అంటే శేష కెరటం యూట్యూబ్‌లో పెట్టారా?
లేదు యూట్యూబ్లో పెట్టలే అప్పుడు, విహెచ్ఎస్ క్యాసెట్ యూట్యూబ్ కూడా లేదు అప్పుడు.
హ్మ్. క్యాసెట్లు అది ఎక్కడ చూపించారు జ- ఇప్పుడు ప్రేక్షకులకి?
అది సిటీ కేబుల్లో టెలికాస్ట్ చేశాం కదా.
అది నేను సిటీ కేబుల్లో వేశారు. మన తిరుపతిలో వాళ్ళు చూశారు.
వేశారు వేశారు తిరుపతిలో మొత్తం వేసాము.
ఓ సూపర్. ఇప్పుడు ఉందా అన్న క్యాసెట్ ఏమైనా శేష కెరటం?
అది రవిచంద్ర దగ్గర ఉండొచ్చు, మనకైతే దగ్గర లేదు, ఆయన దగ్గర ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. హ్మ్.
అది తర్వాత వెళ్ళొస్తానమ్మా వెళ్ళొస్తానమ్మ తర్వాత ఇద్దరు కలిసి ఒక సీరియల్ లాగా స్టార్ట్ చేయాలి ఇక్కడే అని చెప్పేసి.
హ్మ్. ఏమనుకోద్దా శేష కెరటం ఏమనుకోద్దండి దాని గురించి మాట్లాడతారు. శేష కెరటం అనేది సబ్జెక్ట్ దేని మీద?
చెప్పండి.
ఒక మాట.
లవ్ లవ్వే.
లవ్వే. ఆ!
బావ అయిన మేనమామ అయినోడు ప్రేమిస్తాడు, ఈ అమ్మాయి ఇంకొకరిని ప్రేమిస్తుంది.
ఓకే. ఆహా!
ఇంట్లో పెద్దలు దానికి సంబంధం ఇంకొకరిని ప్రేమిస్తుంది.
బావైనోడు ఈ అమ్మాయిని ప్రేమిస్తే, ఈ అమ్మాయి ఇంకోరిని ప్రేమిస్తుంది. హ్మ్.
ఆ ఇద్దరి ఘర్షణలో ఆ అమ్మాయి అటు మేనమామనే కాదనలేక అటు స్నేహితుడిని కాదనలేక ఇంట్లో వాళ్ళ మాటిని నేను వీళ్ళిద్దరిని చేసుకొని మీరు ఎవరినన్నా చెప్తే వాళ్ళు చేసుకుంటానని చెప్పేసి అని అంటే ఆగిపోతుంది పెళ్ళి కాకుండా.
హ్మ్. పెళ్లి కాకుండా. హ్మ్.
అది శేష కెరటం, కెరటం ఆగిపోయింది, తీరం చేరదు.
ఓకే. ఓకే. ఓకే.
అట్టన్నిటికీ పెట్టుకున్నాము.
ఓహ్! అంటే ఇప్పుడు అక్కడ ఫుల్ స్టాప్ అనమాట పెళ్ళికి ఆమెకి.
పెళ్ళి కదా ఫుల్ స్టాప్ ఆడికి.
ఆ! కాబట్టి శేష కెరటం అని పెట్టారు. అంటే ఎవరు వీళ్ళిద్దరికీ కాకుండా
ఆ హీరోయిన్ హీరోయిన్ తీసుకొస్తా ఉంటే వరాలరెడ్డి భలే యాంగ్జైటీ, అయ్యో మీరు నిజంగా యో అనుకునేవాళ్ళు.
ఏ ఇక్కడ ఏ ఏ ఊరు హీరోయిన్ది?
తిరుపతి హీరోయిన్ అని ఒక అమ్మాయిని మేము ఆటోలో తీసుకొస్తాం.
తిరుపతి. ఆయన ముద్దుగా యో అని పిలిచేవాళ్ళే.
ఆ, యో అంటే ఆ అమ్మాయిని హీరోయిన్ తీసుకొచ్చే కొద్దికి ఇది అక్కడ దాన్ని షూట్ చేస్తా ఉన్నాము.
ఆయన ఉరుకు మూతికి కొంచెం చక్కగా అప్పుడు బ- చాలా బాగుండేది.
శ్రీనివాస నగ కళ్యాణ మండపాలు దాని వెనక ఒక హౌస్లో.
ఉమ్, ఉమ్.
అది దాని విషయం ఏమంటే అది చేస్తూ ఉంటే రవిచంద్రారెడ్డి కెమెరామెన్గా శేష కెరటము, నేను యాక్షన్ పార్ట్ చెప్తా ఉంటే మేమిద్దరూ చేస్తా ఉన్నప్పుడు దూరంగా మమ్మల్ని ఇద్దరు గమనించిన వాళ్ళు తర్వాత తర్వాత మీకు కూడా పరిచయం అయిన వాళ్ళు వాళ్ళు ఎవరంటే పేరూరు బాలసుబ్రహ్మణ్యం.
ఏది శేషకరటమా? ఉమ్, ఉమ్. చెప్పాను నేను అది. వావ్.
ఆయన వచ్చి దూరంగా నుంచి చూశాడు. అదేవిధంగా దానికి
శేషకరటప్పుడే చూశాడు ఆయన పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారు.
బాలసుబ్రహ్మణ్యం వాడు అప్పటికే సినిమా మీద అవగాహన ఉంది వాడికి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అతనికి వాడు సారీ ఈయన మళ్ళా టాకింగ్ డాల్ శివ అని ఉండేవాడు. ఆ అన్నమయ్యకి ఎగ్జిక్యూటివ్ కెమెరామెన్, పెద్ద కెమెరామెన్ అయ్యాడు మళ్ళా అతను.
ఉమ్. ఉమ్, ఉమ్,
వీళ్ళిద్దరూ కలిసి మేమిద్దరు చేస్తూ ఉంటే దూరంగా నుంచి గమనించారు.
ఉమ్,
గమనిస్తే వీళ్ళు సినిమాకి సంబంధించి పెద్ద మేధావులు, మేము మాకు పెద్దగా అవగాహన లేదన్నట్టుగా వాళ్ళ మీద నాకు గౌరవం, పేరూరు బాలసుబ్రహ్మణ్య టాకింగ్ డాల్ శివ అన్న గౌరవం.
ఉమ్,
ఏదో చేస్తున్నాం మిత్రమా అంటే, లేదు మీరు షార్ట్స్ నేమ్ మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు కానీ అన్ని షార్ట్స్ అద్భుతంగా తీస్తున్నారు, ఇటు ప్రొసీడ్ అవ్వండి అని చెప్పేసి ఆ రోజు అన్నారు. ఆ టాకింగ్ డాల్ శివ హైదరాబాద్ వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఈయన ప్రముఖ రచయితగా సాహితీ రంగంలో మంచి పేరు సాధించుకున్నాడు.
పేరూరు బా పేరూరు బాలసుబ్రహ్మణ్యం గారు. ఓకే.
అది విషయం. ఆడికి ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ తిరుపతిలో స్టార్ట్ అయింది, మళ్ళీ కొనసాగే చాలా దాకా.
అక్కడ స్టార్ట్ చేశారు. ఉమ్.
అంటే చెన్నై హైదరాబాద్ వదిలేసి తిరుపతిలోనే ఉండి మళ్ళీ చేయడం మొదలుపెట్టాం. అందులో చెప్పాలంటే నిజంగా తిరుపతిలో అందరికన్నా ఎక్కువ షా ఆ ప్రోగ్రామ్ చేసిన వాళ్ళ గర్వంగా చెప్పాలంటే నేనే.
ఓకే, ధన్యవాదాలు అన్నయ్య.
అదే.
మన వ్యూవర్స్కి మన లెంత్ వీడియో పెరిగే కొద్దిగా వాళ్ళకి బోర్ అనిపించకుండా ఒక డ్యూరేషన్ తక్కువగానే మరిన్ని వీడియోలు చేయాలని ఇంకో వీడియోతో మళ్ళా కలుసుకుందాం అన్నయ్య.
Okay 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 thank you thank you thank you right.
నమస్కారం అన్నయ్య. okay అన్నయ్య.